లో మనకి స్మాల్ డిజైన్ వస్తుంది. జరీ బార్డర్ అనేది వచ్చిందండి. కింద పైన సేమ్ బార్డర్ అనేది వస్తుంది. ఈ ప్రతి శారీ కూడా బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి ప్రింట్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అండి. ఇది నావీ బ్లూ అండి. ఇది ఫస్ట్ నెంబర్. ఇది మనకి బాటమ్ వచ్చేసి హ్యాండ్లూమ్ క్లాత్ ఏనండి. మనకి ఇలాగా ప్లెయిన్ క్లాత్ వస్తుంది. ఇలాగ ప్లెయిన్ క్లాత్ రెడ్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మనం Sungudi Cotton Sarees అండి. మనకి బార్డర్ కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుందండి. ఇదంతా కూడా డై చేసిన శారీస్ అండి అన్నీ కూడా. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది మనకి శారీ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుందండి. అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి ఇలాగ బ్లూ బార్డర్లో మనకి స్మాల్ డిజైన్ వస్తుంది. జరీ బార్డర్ అనేది వచ్చిందండి. కింద పైన సేమ్ బార్డర్ అనేది వస్తుంది. ఈ ప్రతి శారీ కూడా బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి ప్రింట్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అండి, మారుతూ ఉంటాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రింట్ అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏ ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము, కానీ ప్రింట్ మారుతూ ఉంటాయండి. ఫస్ట్ ఈ శారీ ఇది మ్యాంగో డిజైన్తో వచ్చింది మనకి బాందిని ప్రింట్. ఇంకోటి ఇంకో మోడల్లో వస్తుందండి. అలాగా ప్రింట్స్ అని చేంజ్ అవుతూ ఉంటాయి. మనకి శారీ అంతా కూడా ఇలాగ బాందిని ప్రింట్ వస్తుంది. ఇవన్నీ కూడా డై చేసిన శారీస్ అండి మొత్తం. పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లూ కలర్లో వచ్చింది పళ్ళు వచ్చేసి. ఇది లైన్స్ వచ్చిందండి, జరీ లైన్స్ వస్తుంది. మనకి బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ మనకి పళ్ళు అనేది వచ్చిందండి. మనకి లైన్స్ పళ్ళు వస్తుందండి. వీటికి బ్లౌజులు అయితే రావండి. సుంగుడి కాటన్ శారీస్కి అయితే మాత్రం బ్లౌజులు అయితే రావు. ఇది ఓన్లీ శారీ మాత్రమేనండి. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. గ్రేజ్ కూడా ఎక్కువ. మనకి వాష్ చేసుకోవచ్చండి. మనకి రంగు పోవడం కానీ వెలిసిపోవడం అలాగే ఉండదు. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి సెకండ్ నెంబర్ అండి. ఇది ఇది వచ్చేసి సెకండ్ నెంబర్. ఇది మనకి శారీ అంతా కూడా ఇలాగా డిజైన్ అనేది వస్తుంది శారీ అంతా. ఇప్పుడు ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి ఆల్ ఓవర్ ప్రింట్. అలాగే మనకి శారీ అంతా కూడా ఇలాగే ప్రింట్ అనేది వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి మనకి ఈ బార్డర్ ఏ కాంబినేషన్లో ఉందో అదే కలర్ కాంబినేషన్లో మనకి పళ్ళు అనేది వస్తుంది. ఇది స్మితా కలర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది పింక్ కలర్ అండి. ఇది థర్డ్ నెంబర్. ఇది చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఇది వచ్చింది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి వాషబుల్ శారీస్ అనేది సుంగిరి కాటన్ అంటే చాలామంది ఇష్టపడుతున్నారండి. ఇట్లాంటి స్మాల్ బార్డర్స్ అనేది తక్కువ అండి రావటం. మనం ఈసారి స్మాల్ బార్డర్తో చేస్తున్నాము సుంగిరి కాటన్ శారీస్ అని. ఇంతకుముందు రోజుల్లో వచ్చాయండి, మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అయ్యాయండి సుంగిరి కాటన్ శారీస్ అనేది. చాలామంది సుంగిరి కాటన్ కావాలని అడుగుతున్నారు. ఎందుకంటే మనకి ఒక రెండు వాష్లు పడితే ఇది చాలా స్మూత్గానే మెత్తగా వచ్చేసిద్దండి క్వాలిటీ అయితే మాత్రం. అందువల్ల కొంచెం సుంగిరి కాటన్ కావాలని అడుగుతున్నారు అందరూ. సిక్స్ నెంబర్ అండి ఇది. స్మిత వస్తుంది, డార్క్ స్మిత వస్తుంది. చూడండి చాలా బాగుందండి. వీటికి బ్లౌజులు అయితే రావండి, ఓన్లీ సారీస్ మాత్రమేను. సెవెన్ నెంబర్ అండి ఇది. గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అది కలర్ వచ్చేసి. ఎయిత్ నెంబర్ అండి ఇది, ఎయిత్ నెంబరు. ఇది నైన్త్ నెంబర్ అండి ఇది. ముక్కు పొడం కలర్ అండి ఇది, స్నఫ్ కలరు. పదో నెంబర్ అండి ఇది. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. మోడల్ అండి ఇవి వచ్చేసి Pochampally pure cotton dress material అండి, హ్యాండ్లూమ్ది ఇది. మనం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి టూ అండ్ హాఫ్ వస్తుంది. మనకి పై టాప్ వచ్చేసి పై టాప్ కానీ బాటమ్ చున్నీ అన్నీ కూడా టూ అండ్ హాఫ్ వస్తాయండి. మనకి పన్నాలు కూడా పెద్ద పన్నా వస్తుందండి. ఇదిగో ఇది వచ్చేసి టాప్ అండి, ఇది టూ అండ్ హాఫ్ వస్తుంది. ఇది నావీ బ్లూ అండి, ఇది ఫస్ట్ నెంబర్. ఇది మనకి బాటమ్ వచ్చేసి హ్యాండ్లూమ్ క్లాత్ ఏనండి. మనకి ఇలాగ ప్లెయిన్ క్లాత్ వస్తుంది, ఇలాగ ప్లెయిన్ క్లాత్ రెడ్ కలర్లో ఉంది. మనకి చున్నీ అనేది ఇలా వస్తుందండి. మనకి చున్నీ కూడా మనకి చున్నీ వచ్చేసి ఇలా వస్తుందండి. టూ అండ్ హాఫ్ వస్తుంది మనకి. చూడండి చాలా బాగుంది మనకి థిక్గాను, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మనకి డిజైన్ కూడా చూడండి, మనకి టాపు బాటమ్కి కరెక్ట్గా సూట్ అయినది చున్నీ అండి. ఇదంతా కూడా వీవింగ్ చేసిన డ్రెస్ మెటీరియల్ అండి అంతా కూడా. మనకి టాప్ వచ్చేసి ఇలా వస్తుంది, మనకి బాటమ్ అండి ఇది. మనకి చున్నీ వచ్చేసి ఇలా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇది వచ్చేసి ఫస్ట్ నెంబరు. దీంట్లో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను.
సెకండ్ నెంబర్ అండి ఇది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాం కదండి, సేమ్ అలాగే ఉంటుంది మనకి. ఇది వచ్చేసి పై టాప్ వస్తుంది, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి చున్నీ. ఇలా సెట్ అండి ఇది. మనకి చున్నీ ఫస్ట్ ఎలా ఓపెన్ చేసాం ఎలా ఉందో టూ కలర్స్, అలాగే మనకి ప్రతి చున్నీకి కూడా టూ కలర్స్ అనేది ఉంటాయండి. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది ఇది సెకండ్ నెంబరు, టాపు బాటమ్ చున్నీ అండి. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది టాప్ అండి, ఇది బాటమ్ చున్నీ. ఇది ఇలా సెట్ అండి. ఇది కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ అయితే. ఫోర్త్ నెంబర్ అండి ఇది. ఇది వచ్చేసి పై టాప్ అండి, ఇది బాటమ్ చున్నీ. ఇది ఇలా సెట్ అండి. ఇది ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. బ్లాక్ కలర్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి టాపు బాటమ్ చున్నీ. ఇది ఇలా సెట్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. గ్రీన్ కలర్ వస్తుందండి, బాటిల్ గ్రీన్ వస్తుంది. సిక్స్ నెంబర్ ఇది. పై టాప్ అండి, ఇది బాటమ్ చున్నీ అండి. ఇది సిక్స్ నెంబర్ అండి. ఇది కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. డిజైన్స్ కూడా అన్నీ కూడా ఇంతకుముందు చేసిన దానికన్నా ఇంకా ఎక్కువ వచ్చే డిజైన్స్ అయితే. ఇది సెవెంత్ నెంబర్ అండి. ఇది మెరూన్ కలర్ వస్తుంది. ఇలా సెట్ అండి. ఇది సెవెంత్ నెంబర్ అండి. ఇది ఎయిత్ నెంబర్ అండి. ఇది వచ్చేసి పై టాప్ అండి. ఇది బాటమ్ చున్నీ. ఇది ఇలా సెట్ అండి. ఇది ఎయిత్ నెంబరు.
ఇది నైన్త్ నెంబర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది, బ్లూ కలర్ ఇది. పై టాప్ అండి ఇది, బాటమ్, చున్నీ అండి. ఇది ఇలా సెట్ అండి. ఇది నైన్త్ నెంబర్ అండి. ఇది పదో నెంబర్ అండి. ఇది వైట్ కలర్, వైట్ మీద మనకి బ్లాక్ వచ్చిందండి. బాటమ్, చున్నీ అండి. ఇది వచ్చేసి పదో నెంబర్ అండి. ఇది ఇది పదకొండో నెంబర్ అండి. ప్యూర్ బ్లాక్ అండి. ఇది బ్లాక్కి ఇది కూర వైట్ వచ్చింది మనకి చున్నీ అండి. ఇది పదకొండో నెంబర్ అండి. ఇది ఇవన్నీ కూడా pure handloom Pochampally dress materials అండి. అన్నీ కూడా చాలామంది ఎక్కువ హ్యాండ్లూమ్ ప్రోడక్టే అడుగుతున్నారండి, డ్రెస్ మెటీరియల్ కూడా, ఎందుకంటే ఎక్కువ మనీకి వస్తుందనేసి ఎక్కువ కాటన్స్లోనే ప్రిపేర్ చేస్తున్నారు అందరూ కూడా. ట్వెల్వ్ నెంబర్ అండి. ఇది పింక్ కలర్ వస్తుంది. ఇది థర్టీన్ నెంబర్ అండి. కాఫీ కలర్ వస్తుంది, ఎల్లో ప్యాంట్ వస్తుంది, మనకి చున్నీ కూడా ఇలా వస్తుందండి. ఇది థర్టీన్ నెంబర్. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది ఫోర్టీన్ నెంబర్ అండి. లైట్ వంగపూ కలర్ వస్తుంది. ఇది చాలా బాగుంది కలర్ షేడ్ అయితే మాత్రం. మిక్సింగ్ కాబట్టి కలర్స్ అయితే మెన్షన్ చేయడం కుదరదండి. ఇది ఫోర్టీన్ నెంబర్. ఇది ఇది యాష్ కలర్ అనేది ఫిఫ్టీన్ నెంబరు. పై టాప్ అండి. ఇది బ్లాక్ కలర్ బాటమ్ వస్తుంది మనకి చున్నీ అండి. ఇది ఇది ఫిఫ్టీన్ నెంబర్ అండి. ఇది వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి.